బైక్ నడిపే ప్రతి వారు తప్పకుండా ఈ వీడియో చూడాలి. నీవు బైక్ మీద ప్రయాణం చేస్తున్నావా? అయితే ఈ వీడియో తప్పక నీకు ఉపయోగపడుతుంది. నీవు స్కిప్ చేయకుండా బైక్ మీద కానీ, ఆటోలో కానీ, కారులో కానీ, ఏ వెహికల్లోనైనా ప్రయాణం చేసేటప్పుడు ఎవరైనా రాంగ్ రూట్లో వస్తే వారి మీద చిరాకు పడటం చేయకూడదు. నీకున్న విలువైన సమయాన్ని అక్కడ ఆగి వృధా చేయకూడదు. నా సమయం చాలా విలువైనది, ఇలాంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకోకూడదు అనుకోవాలి. ఏమయ్యా, కళ్ళు మూసుకుని బైక్ నడుపుతున్నావా లేదా ఇంకేమన్నా అన్నా మీరు కూడా బైక్ మీద వెళ్ళగా వెళ్ళగా ఏదో ఒక చోట అలాంటి పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉంటుంది. లేదా బైక్కి ఏదో ఒక ఆటంకం ఎదురయ్యే అవకాశం ఉంటుంది. లేదా ఆ రాంగ్ రూట్ వ్యక్తి మీరు గమ్యానికి చేరే వరకు మీ బ్రెయిన్లో మెదులుతూనే ఉంటాడు. అంతేకాకుండా మీ వెనకాల కూర్చున్న మీ భార్య మీద కావచ్చు, మీ పిల్లల మీద కావచ్చు, అదే చిరాకు పడే అవకాశం కలుగుతుంది. ఇక నుంచి మీరు బైక్ మీద కానీ ఏ వెహికల్ మీద కానీ వెళ్ళేటప్పుడు మీ పైన, అంటే మీరు బైక్ నడుపుతున్నప్పుడు మీ యొక్క గ్రామ దేవతను మీ పైన 10 అడుగుల ఎత్తులో మీ కూడా మీతో వస్తున్నట్టు ఊహించుకోండి. ఆ దేవత మీ వెంట ఎగురుకుంటూ మీతో పాటు ప్రయాణిస్తున్నట్టు ఊహించుకోండి. మీ ప్రయాణానికి కానీ, మీ బైకుకి కానీ, మీకు కానీ ఎటువంటి ఆటంకము కలగకుండా హాయిగా చాలా సుఖముగా మీ గమ్యానికి మీరు చేరుకుంటారు. దేవత అంటే సత్తమ్మ తల్లి కావచ్చు, ముత్యాలమ్మ తల్లి కావచ్చు, ముసలమ్మ తల్లి కావచ్చు. మీకు నచ్చిన దేవత, మీకు ఏ దేవత నచ్చితే, మీకు ఏ దేవత అంటే బాగా ఇష్టమో ఆ దేవతను ఊహించుకోండి. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని శ్రీరామ రక్షలాగా ఆవిడే కాపాడుతూ ఉంటుంది. అంతేకాకుండా మీకు ఎటువంటి ట్రాఫిక్ జాము కాదు. మీరు ఏ ట్రాఫిక్లోనూ ఇరుక్కోరు. మీ దారి మీకు ఎప్పుడూ క్లియర్గా ఉంటుంది. ఆ దేవత మీకు దారి చూపిస్తుంది.
మీరు బైక్ మీద వెళ్తున్నప్పుడు మీరు మాత్రమే ఒక ఆనందకరమైన గొప్ప అనుభూతిని పొందుతారు. ఇక ఎవరైనా రాంగ్ రూట్లో వచ్చి మీకు కనుక డ్యాష్ ఇస్తే పోన్లే పాపం అని మీరే అతన్ని క్షమించి వదిలేయాలి. మనం మంచి పని మీద, ఒక అర్జెంట్ పని మీద వెళ్ళేటప్పుడు అతనితో మనకు గొడవ ఎందుకు అనుకుని మనం వదిలేసి వెళ్ళిపోతే మనకు మన కులదేవత, మన గ్రామ దేవత మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.